ఫిబ్రవరి ఆరు నుండి పదకొండు వరకు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగిన వాకో Indian open international kick boxing ఛాంపియన్షిప్లో P సాయికృష్ణ కాంస్య పథకం సాధించడం ద్వారా కిక్ బాక్సింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్కి ఎంపికయ్యాడని టీకే విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి పి సాయికృష్ణ కిక్ బాక్సింగ్లో వరల్డ్ ఛాంపియన్షిప్కి ఎంపికవ్వటం చాలా గర్వకారణంగా ఉందన్నారు. విద్యార్థిని తీర్చిదిద్దిన కోచ్ బి శామ్యూల్ రాజ్, ప్రోత్సహించిన తల్లిదండ్రులు శ్రీనివాసరావు, సత్యకళకు కృతజ్ఞతలు తెలిపారు. తమ స్కూల్లో డెక్లథాన్ రోల్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలు మార్చి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం వరకు జరుగుతాయని, ఐదు సంవత్సరాలలోపు, ఐదు సంవత్సరాల పైబడి ఏడు సంవత్సరాల వయసు గలవారు రెండో విభాగంలోనూ, ఏడు సంవత్సరాలు పైబడి తొమ్మిది సంవత్సరాల వయసు లోపల వారు మూడో విభాగంలోనూ, ఇతర వయసుల వారు పోటీలలో పాల్గొనవచ్చని అన్నారు. ఈ పోటీల్లో నెగ్గిన వారికి మెడల్స్, సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. విద్యార్థి సాయికృష్ణ మాట్లాడుతూ తనను ప్రోత్సహిస్తున్న chairman T K Visweswara Reddy, principal T V D Chandrasekhar, coach Samuel రాజ్కు ధన్యవాదాలు తెలిపారు.
పి సాయికృష్ణ మా రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో సెవెంత్ గ్రేడ్ చదువుతున్నాడండి. గతంలో మన క్విక్ బాక్సింగ్లో ఇంటర్నేషనల్లో బ్రాంజ్ మెడల్ సంపాదించాడు. ఇప్పుడు మన కిక్ బాక్సింగ్లో వరల్డ్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయ్యాడు. స్కూల్ తరఫున బాబుని అభినందిస్తున్నాం. అలాగే మన స్టేట్లో నాకు తెలిసి వరల్డ్ ఛాంపియన్షిప్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు లేరని అనుకుంటున్నాం. డెక్తలాన్ అని ఒక కంపెనీ ఉందండి. వాళ్ళు ఏంటంటే మన ఇండియాలో స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ సప్లై చేయడంలో నెంబర్ వన్ వాళ్ళు డెక్తలాన్ కంపెనీ వారు. వారు రేపు మా రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో రోలర్ స్కేటింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మరి మెడల్స్ కానివ్వండి, లేదా సర్టిఫికేట్స్, ఈ రెండు కూడా వాళ్ళ ప్రజెంట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రాజమండ్రిలో కానీ సరౌండింగ్స్లో కానీ ఉన్నటువంటి ఎవరైతే రోలర్ స్కేటర్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను.
నమస్కారం అండి. నా పేరు పేటల శ్రీనివాస్ అండి. మా అబ్బాయి దేవిశ్రీ సాయికృష్ణ నేషనల్లో ఆల్రెడీ రెండు గోల్డ్ మెడల్ వచ్చినాయండి. మొన్న ఇంటర్నేషనల్కి వెళ్ళి ఇంటర్నేషనల్లో కూడా బ్రాంజ్ వచ్చిందండి. నెక్స్ట్ వరల్డ్ మ్యాచ్కి మా అబ్బాయి సెలక్షన్ అయ్యాడు. చాలా సంతోషంగా ఉందండి మాకు. రాబోయే రోజుల్లో ఒలింపిక్కి కూడా వెళ్ళాలని చెప్పేసి మేము ఆశిస్తున్నామండి.
గత నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో International WAKO India kick boxing ఢిల్లీలో ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగిందండి. ఆ స్టేడియంలో జరిగినప్పుడు ఇరవై రెండు కంట్రీస్ పార్టిసిపేషన్ చేసినాయి అక్కడ. సో అందులో విన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైతే విన్ అవుతున్నారో వారు వరల్డ్ మ్యాచ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఈ సాయికృష్ణ అనే విద్యార్థి బ్రాంజ్ మెడల్ సాధించి వరల్డ్ మ్యాచ్కి వెళ్ళడం జరుగుతుంది.
K Devisri Sai Krishna. I am studying in Rajamahendra International School, seventh grade. I am very proud to become in big kickboxing in international level. I want to congratulate my parents to take me to this position and my coach P. Samuel Raju sir, who is secretary of the state of Kickboxing Association. I also thank our principal T V D Chandrasekhar sir and chairman sir for giving me this opportunity. Thanks.